Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో ఉల్లికారంతో ఆమ్లెట్ కర్రీ. ఉల్లికారంతో ఆమ్లెట్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, స్పైసీగా కూడా ఉంటుంది. నోరు బాగాలేనప్పుడు నోటికి కారం కారంగా ఏమైనా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది. జలుబు దగ్గున్నా కూడా ఇలా కారంగా చేసుకొని తింటే నోటికి రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాం. రెండు ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని ఆ తర్వాత రుచికి సరిపడా సాల్టు, ఇందులోనే ఒక ఫైవ్ సిక్స్ వెల్లుల్లి రెబ్బలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. స్పైసీ ఎక్కువ తినాలనుకునేవారు ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవచ్చు. కారం కారంగా చాలా రుచిగా ఉంటుంది కర్రీ. ఇప్పుడు ఇలా మెత్తగా ప్యూరీలాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఆ తర్వాత ఒక ఎండుమిర్చి, ఇందులోనే కరివేపాకు కూడా వేసుకొని చిటపటలాడిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా ప్యూరీని కూడా ఇందులో వేసుకోవాలి. ఉల్లికారంను ఇలా మొత్తం వేసుకొని దీన్ని మంచిగా మనం మిక్స్ చేసుకోవాలి. ఆయిల్లో ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. వన్ మినిట్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పేస్టు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టి గ్యాస్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. పచ్చివాసన పోయేదాకా ఉడికించుకోవాలి. మనం ఉల్లిపాయల్ని గ్రైండ్ చేసి డైరెక్ట్ వేసాం కాబట్టి కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుంది ఈ కర్రీ. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ పచ్చిధనియాల పౌడర్, ఆ తర్వాత కొంచెం మెంతి పౌడర్, జీలకర్ర పౌడర్ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నేను కొంచెం చింతపండును నానబెట్టుకొని ఇలా జ్యూస్ తీసి కొన్ని వాటర్ వేసుకొని చిన్న గ్లాస్తో వన్ గ్లాస్ వేసుకుంటున్నాను. మీకు పులుపు ఎక్కువ ఉంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ జ్యూస్లోనే వాటర్ కూడా యాడ్ చేసి వేసుకుంటున్నాను. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. సాల్ట్ ఏమైనా తక్కువ అనిపిస్తే ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఉల్లిపాయల్ని గ్రైండ్ చేసుకునేటప్పుడే సాల్ట్ వేసాను కాబట్టి నాకు కరెక్ట్గానే సరిపోయింది. ఇప్పుడు ఎగ్స్ని ఇలా ఆమ్లెట్ లాగా వేసుకుంటున్నాను. నేను ఫైవ్ ఎగ్స్ని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మీకు నచ్చినన్ని ఎగ్స్ వేసుకోవచ్చు. ఇలా ఆమ్లెట్ లాగా వేసుకొని కలపకూడదు, మనం వెంటనే మూత పెట్టి అలానే ఒక రెండు నిమిషాలు వదిలేయాలి. రెండు నిమిషాల తర్వాత చూడండి, మనకి ఎగ్స్ చక్కగా ఉడికిపోతాయి ఆమ్లెట్లు. ఇప్పుడు వీటిని ఇలా ఒక్కసారి కిందికి వేసుకోవాలి. చూసారా, మనకి ఎగ్స్ అనేటివి ఎలా వేసామో అలానే ఉంటాయి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికిస్తే.
స్పూన్తో మనం కింద మీద వేసేటప్పుడు కూడా మెల్లిగా వేసుకోవాలి. అప్పుడే ఈ ఎగ్స్ ఉడకకుండా చక్కగా అలానే ఉండిపోతాయి ఆమ్లెట్ లాగానే. ఇప్పుడు దీనిపైన నేను కొంచెం కస్తూరి మేతి వేసుకుంటున్నాను. ఆ తర్వాత కొంచెం చిన్న స్పూన్తో హాఫ్ టేబుల్ స్పూన్ కంటే తక్కువనే గరం మసాలా కూడా వేసుకున్నాను. ఆ తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు గ్యాస్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా కొత్తిమీర మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా రౌండ్గా తిప్పుకుంటే సరిపోతుంది. స్పూన్తో తిప్పితే మనం ఈ ఎగ్స్ ముక్కలుగా విడిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఎగ్స్ కూడా చూసారా, మనకి ఆమ్లెట్లు కూడా వేటికి అవే సపరేట్ ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కర్రీ. ఇలా ఒక రెండు నిమిషాలు ఇలా కింద మీద తిప్పుకుంటూ ఉడికించుకుంటే మనకి ఈ ullikaram egg omelette curry అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా స్పైసీగా టేస్టీగా సూపర్గా ఉంటుంది. నోటికి కారం కారంగా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఇలా ullikaram egg omelette curry try చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.